ప్రస్తుతం అంతా ఏఐ నడుస్తోంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఏఐ కోర్సులకు డిమాండ్ కూడా బాగా పెరిగిపోయింది. ఏఐ నేర్చుకున్న వాళ్ళకి జీతాలు కూడా భారీగా ఉంటున్నాయి. సాఫ్ట్వేర్ రంగం ఒకప్పుడు చక్రం తిప్పితే ఇప్పుడు ఈ ఏఐ రంగం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మీద ఇప్పుడు చక్రం తిప్పుతుంది. మొత్తం భవిష్యత్ అంతా ఈ ఏఐ మీద ఆధారపడుతుంది. ఆ సాఫ్ట్వేర్ని మించిన ఫీల్డ్ ఇంకోటి లేదు అనుకున్నారు, దాన్ని తలదన్నేలాగా ఇప్పుడు ఏఐ వచ్చింది అనేది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్స్కి ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే ఈ ఏఐ కోర్సులు డిగ్రీ నుంచే నేర్చుకోవచ్చు. వచ్చే ఏడాది నుంచి ఒక సరికొత్త డిగ్రీ కోర్సులు అయితే తీసుకురాబోతున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇది అమలు కాబోతోంది. డిగ్రీ విద్యార్థులు కూడా మైనర్ సబ్జెక్ట్గా ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్, అలాగే కృత్రిమ మేధ అంటే ఏఐ, అలాగే మెషిన్ లెర్నింగ్, ఈ మూడు కోర్సుల్ని కూడా చదువుకోవచ్చు. ఇప్పటివరకు బీటెక్ వంటి సాంకేతిక విద్య చదివే వారికి మాత్రమే అందుబాటులో ఉన్న ఈ కోర్సులను ఇప్పుడు సాధారణ డిగ్రీ విద్యార్థులకు కూడా ప్రభుత్వం అందుబాటులోకి తెస్తుంది. ఈ మేరకు డిగ్రీలో కొత్త సిలబస్ను తీసుకొచ్చేందుకు ఉన్నత విద్యా మండలి చేస్తున్న కసరత్తు దాదాపుగా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ప్రస్తుతం సింగిల్ మేజర్ స్థానంలో డబుల్ మేజర్ విధానాన్ని తీసుకురాబోతుంది. ఈ విధానం అమలు సిలబస్ రూపకల్పనపై ఉన్నత విద్యా మండలి ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ వెంకయ్య ఆధ్వర్యంలోని కమిటీ నివేదిక సమర్పించేసింది. దీనిపై మండలి చైర్మన్ మధుమూర్తి కూడా విశ్వవిద్యాలయాల ఉపకులపతులకు ఆన్లైన్లో సమావేశం నిర్వహించారు. డిగ్రీలో తీసుకొస్తున్న మార్పులపై వీసీలకు వివరించి వారి నుంచి సూచనలు, సలహాలు కూడా స్వీకరించారు. ఏది ఏమైనా అంటే ఇందులో చాలా ఉంది. ఏ ఏ సబ్జెక్ట్స్ అంటే కొన్ని ఒక సబ్జెక్ట్ అయితే ఇప్పుడు డిగ్రీలో చేర్చబోతున్నారు ఈ ఏఐ టెక్నాలజీకి సంబంధించి. అంటే ఇప్పుడు మైనర్ సబ్జెక్టులుగా దీనికి తీసుకురాబోతున్నారు. కంప్లీట్గా ఏఐ అనేది డిగ్రీ కోర్సుల్లో ఒక కోర్సుగా కనుక చేర్చేస్తే అందరూ కూడా రేపొద్దున టెక్నాలజీకి అనుగుణంగా, అంటే ఏఐ గురించి మాకు తెలియదు అనే డిగ్రీ స్టూడెంట్ ఉండకుండా మొత్తం ఓన్లీ బీటెక్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకే కాకుండా నార్మల్ డిగ్రీ చేసే వాళ్ళకు కూడా ఈ కోర్సులు అందుబాటులోకి రాబోతున్నాయి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇది అందుబాటులోకి రాబోతుంది.